So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం కుతుబ్ షాహీలలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో మొన్నటి క్లాస్లో మనం కేంద్ర ప్రభుత్వం గురించి చూసాం కదా. ఈరోజు రాష్ట్ర పరిపాలన, సైనిక పాలన విధానం ఎలా ఉండేది కుతుబ్ షాహీల కాలంలో చూద్దాము. సో రాష్ట్ర పరిపాలన. సో కుతుబ్ షాహీలు బహుమనీల మాదిరిగానే పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్రాన్ని తరఫ్ ఆర్ సిమ్తులుగా విభజించారనమాట. ఎందుకనంటే ఈ కుతుబ్ షాహీలు బహుమనీల దగ్గర వీళ్ళు నేర్చుకున్నారు కాబట్టి, అంటే సామంతరికంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి బహుమనీలతో సంబంధాలు ఉండేవి కాబట్టి, సో బహుమనీలు ఏ విధంగా అయితే పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్రాన్ని తరఫ్ అండ్ సిమ్తులుగా విభజించారో వీరు కూడా అదే పద్ధతిని ఫాలో అయ్యారు. అట్లాగే అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో ఆరు తరఫ్లు అనేవి ఉండేవి. వీరి రాజ్యంలో బెల్లంకొండ, వినుకొండ, కొండపల్లి, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం లాంటి సిమ్తులు అంటే ఏంటి తరఫ్లు ఉండేవి అని చెప్పేసి మనకి సమకాలీన చరిత్రకారులు పేర్కొన్నారనమాట. అట్లాగే అబుల్ హసన్ తానీషా. సో ఈ అబుల్ హసన్ తానీషా కాలంలో మనకి ముప్పై ఏడు సర్కారులు, ఐదు వందల పదిహేడు పరగణాలు ఉండేవని చెప్పేసి మనకు తెలుస్తుందన్నమాట. సో రేవు పట్టణంలో ఉన్నతాధికారిని షాబందర్ అనేవాళ్ళు. అంటే ఓడరేవులు ఉంటారు కదా, ఆ రేవు పట్టణంలో ఉన్నతాధికారిని ఏమంటారంటే షాబందర్ అనేవాళ్ళు. అట్లాగే భూమి శిస్తు వసూలు అధికారాన్ని వేలంపాటలో అందరికంటే ఎక్కువగా డబ్బులు చెల్లించడానికి సిద్ధపడిన వారికి ఇచ్చేవారు అనమాట. అంటే భూమి శిస్తు వసూలు ఉంటుంది కదా, ఆ వసూలు బాధ్యత అనేది వేలంపాట వేసేవాళ్ళు అనమాట. ఆ వేలంపాటలో ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇచ్చి ఆ హక్కును కొనుక్కుంటారో వాళ్ళకి మాత్రమే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఈ రకమైన హక్కులను కొనుక్కున్న వారిని ముస్తజీర్లు అని అంటారనమాట. సో వీళ్ళే భూమి శిస్తును వసూలు చేసే అధికారం కలిగి ఉండేవాళ్ళు. సో ఈ ముస్తజీర్లు అనే పదవిని ఎక్కువగా హిందువులనే నియమించేవారు అనమాట ఈ పదవిలో. ఓకేనా. సో ఇది మనకి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో అడిగారు. అంటే భూమి శిస్తు వసూలు అధికారాన్ని వేలంపాటలో అందరికంటే ఎక్కువ డబ్బులు చెల్లించి సిద్ధపడిన వారికి ఇచ్చేవాళ్ళని చెప్పేసి మనకి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో అడిగారు అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే స్థానిక పాలన. సో స్థానిక పాలనలో ఏంటి అంటే పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్రాలను సర్కారులుగా విభజించారనమాట వీళ్ళు. ఓకేనా. సో వాళ్ళు ఏం చేశారు, పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్రాన్ని తరఫులుగా రాష్ట్ర పరిపాలనలో, ఇక్కడ రాష్ట్రాలని సర్కారులుగా విభజించేవారు అనమాట స్థానిక పాలనలో. సో వీరి అనేక ఫర్మానాలలో దేశపాండే, థానేదార్, దేశ్ముఖ్, స్థలకర్ణి మొదలైనటువంటి రెవెన్యూ అధికారుల ఉద్యోగుల పేర్లు వీటిలో ప్రస ఉద్యోగుల పేర్లు కూడా సో మనకి ప్రస్తావించబడ్డాయి అనమాట. అంటే అనేక వాళ్ళు ఫర్మానాలు రిలీజ్ చేస్తారు కదా, ఆ ఫర్మానాలలో వాళ్ళ దేశపాండే, దేశ్ముఖ్ అనే పదవులు ఉండేవని మనకు అర్థమవుతుంది. వీరి కాలంలో గ్రామమే పరిపాలనా వ్యవస్థకు తొలిమెట్టు. సో ఏ పరిపాలనలో కూడా గ్రామమే మొదటి స్థానంలో ఉంటుందన్నమాట. సో కాబట్టి పరిపాలనా వ్యవస్థకు తొలిమెట్టుగా గ్రామమే ఉండేది. మరి గ్రామ స్థాయిలో పెద్దని ఏమనేవాళ్ళు అంటే ముకుద్దం అనేవాళ్ళు. గ్రామ అకౌంటెంట్ని ఏమనేవాళ్ళు అంటే కులకర్ణి అనేవాళ్ళు. పరగణా స్థాయి అకౌంట్ అధికారిని ఏమనేవాళ్ళు అంటే దేశపాండే అనేవాళ్ళు అనమాట. సో ఇవి మనకి ఏంటి అని అంటే రాష్ట్ర మరియు స్థానిక పాలన. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి సైనిక న్యాయ పరిపాలనా విధానం ఎలా ఉండేది అనేది చూద్దాం. ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా. Thank you very much.